గద్యాలు అది మరియును మాతులుంగ లవంగ లుంగ చోత కేతకి భల్లాత కామ్రాతక సరళ పనస బదరీ వకుళ వందుల వట కుటజ కుంద కురవక కురంటక కోవిదార ఖర్జూర నారికేళ సింధువార పిచుమంద చందన మందార జంబూ జంబీర మాధవి మధూక తాళ తక్కోల తమాల హింతాల రసాల సాల ప్రియాళు బిల్వా మలక క్రముక కదంబ కరవీర కదళీక పిత్త కాంచన కందరాళ శిరీష సింసు పాసోక పలాశ నాగ పున్నాగ చంపక శతపత్ర మరువక మల్లిక మతల్లిక ప్రముఖ నిరంతర వసంత సమయ సౌభాగ్య సంపదంకురిత పల్లవిత కోరకిత కుసుమిత ఫలిత లలిత విటప విటపి వీరుణ్ణి వహాలంకృతంబును మణివాలుక అనేక విద్రుమలతా మహోద్యాన సుఖ పిక నికర సమంచిత చెంచూపుట నిర్దళిత శాఖి శాఖాంతర పరిపక్వ ఫలరంధ్ర రసప్రవాహ బహుళంబును సంతతాంగీకార భార పరిశ్రాంత కాంతా సమాలింగిత కుమార మత్త మధుకర సమీప విట సముదయ సంచార బక బలాధిక కోయష్టిక ముఖర జల విహంగ విసర బధిరీభూత భూనభోంతరాళంబును పద్మరాగాది నవరత్నమయంబును సింహ శరభ శార్దూల గంధ గజ గవయ గండ భేరుండ ఝిల్లి హరి శరభక కిటి మల్లాద్భుత కాక ఘోక మయ శరణాగత సంచకిత శమన కింకరంబున యొప్పున పర్వత సమీపంబునందు.